హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బిఈడి ఎవరైతే ఇప్పుడు చేస్తున్నారో వాళ్ళకి సోషల్ మెథడాలజీలోని సాంఘిక శాస్త్ర బోధన విలువల గురించి చెప్తున్నానండి. అంటే బిఈడిలోని సోషల్ మెథడాలజీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నేను ఆల్రెడీ బిఈడిలోని చైల్డ్ డెవలప్మెంట్ ఈ సోషల్ మెథడాలజీకి సంబంధించిన ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నది ఎక్స్ప్లెయిన్ చేసి చాలా వీడియోస్ అన్నవి ఉన్నాయండి. మీరు నా ఛానల్ కానీ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. అయితే ఈ రోజు అయితే మాత్రము మనం సాంఘిక శాస్త్ర బోధన విలువల గురించి తెలుసుకుందాము. ఏ గుణం అయితే వ్యక్తికి వస్తువుకు ప్రాధాన్యత, గౌరవము, ఉపయోగము కలిగిస్తుందో అలాంటి గుణమునే విలువ అని అంటారు. అంటే ఏ గుణం అయితే వ్యక్తికి లేదా వస్తువుకి ప్రాధాన్యం గాని గౌరవం గాని కనిపిస్తుందో అలాంటి గుణాన్నే విలువ అని అంటారనమాట. ఏమి సాధించాలో ఆశయాలు తెలియజేస్తే ఏమి సాధించామో అన్నది విలువలు తెలియజేస్తాయి. అయితే ఈ విలువల భావన ఏంటి? ఇప్పుడే చెప్పాను, ఏ గుణం అయితే ఒక వస్తువుకి లేదా వ్యక్తికి ప్రాధాన్యము గౌరవము కలిగిస్తుందో అలాంటి గుణాన్ని విలువ అని అంటారు. విలువ అంటే ఆలోచన అండి. ఏదైతే మనకి ఉపయోగకరంగా ఉంటుందో దానికి విలువ అన్నది ఉంటుంది అనమాట. అంటే మనకి ఏదైతే ఉపయోగం ఉపయోగకరంగా ఉంటుందో దానికి విలువ అన్నది ఉంటుంది. విలువ అన్నది మనిషి ప్రవర్తనలో వచ్చే మార్పు, ఒక వస్తువు భావం, సన్నివేశము, కృత్యం, యోగ్యత, మంచితనాన్ని దృఢమైన నమ్మకమే విలువ అని బ్యాండ్ అభిప్రాయము. ఇది విలువ గురించిన ముందుగా తెలుసుకోవాల్సింది. అంటే విలువ అంటే ఏంటి అన్నది, విలువ యొక్క ఆవశ్యకత ఏంటి అన్నది ముందుగా తెలుసుకోవాల్సింది. అయితే ఇప్పుడు విలువ యొక్క నిర్వచనాలు తెలుసుకుందాము. డి బాండ్ అనే శాస్త్రవేత్త విలువను ఏమని నిర్వచించారంటే ఒక వస్తువు, సన్నివేశం, భావం, కృత్యం, ఇప్పుడే చెప్పాను, దిగ్విషయం యొక్క మంచితనాన్ని, మంచిదాన్ని ఎన్నుకొనుట గురించిన దృఢమైన నమ్మకమే విలువ అని నిర్వచించారు. ఎవరు? బాండ్ అనే శాస్త్రవేత్త. కన్నింగ్ హోమ్ ప్రకారము విద్యా లక్ష్యాలే విద్యా విలువలుగా పేర్కొన్నారనమాట కన్నింగ్ హోమ్ అనే శాస్త్రవేత్త. ఈ శాస్త్రవేత్తల పేర్లు గుర్తుంచుకోండి, మీకు ఏపీ డిఎస్సిలో గాని టెట్ లో గాని ఖచ్చితంగా అడుగుతారు. జేఎస్ బ్రోచర్ అభిప్రాయంలోని వ్యక్తి లక్ష్యాలే అతని విలువలు అని నిర్వచించాడు. కానిదాని అభిప్రాయం ప్రకారము ఈ ప్రపంచంలో ఎక్కువ మంది ఆదరించే నమ్మకాలు, ఆదర్శాలు, నియమాలనే విలువలని పేర్కొన్నారు. అయితే విద్యా నిఘంటువు ప్రకారము విలువ అనేది ప్రజలు ఒక అంశం పట్ల వ్యక్తపరిచే అభిరుచి అన్నమాట. అంటే ప్రజలు తమ సొంతం కావాలని ఆశించేవి, సంతోషంతో అనుభవించేవి. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అభిప్రాయంలో విలువని ఏమని నిర్వచించారనంటే, ఓటమి ఎరగని వ్యక్తి కంటే విలువలకు ప్రాధాన్యం ఇచ్చే వ్యక్తే మిన్న అని నిర్వచించారు. ఇవి విలువల నిర్వచనాలు. ఇంకా విలువల ఆవశ్యకత ఏంటో చూద్దాము. సమాజంలో విలువలు అంతరించిపోతున్నాయి అనేది నిర్విధాంతం అన్నమాట. ఇది ప్రజాస్వామ్య దేశము, మనందరం కలిసిమెలిసి జీవించాలన్నా ప్రేమాభిమానాలతోని సోదరాభిమానంతోని కలిసిమెలిసి మెలగాలన్న విలువలన్నీ తప్పక పెంపొందించుకోవాలి. కుటుంబం, పాఠశాల ఈ రెండు కూడా గురుతర బాధ్యతను స్వీకరించాలి. ఎందుకంటే విద్యార్థులు ఎక్కువ సమయం పాఠశాలలోనే ఉంటారు కాబట్టి మన విద్యా లక్ష్యాలలోని అలాగే పాఠ్య ప్రణాళికల్లోని బోధనా పద్ధతుల్లో మనం విలువలను ప్రతిబింబింప చేయాలన్నమాట. ఇది విలువల యొక్క ఆవశ్యకత. విలువల లక్షణాలు అన్నవి నెక్స్ట్ క్లాస్ లో తెలుసుకుందామండి. ఈ రోజు అంటే విలువలు అంటే ఏంటి, విలువల నిర్వచనాలు, విలువల ఆవశ్యకత గురించి తెలుసుకున్నాము. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సోషల్ మెథడాలజీకి, అలాగే బిఈడి సోషల్ మెథడాలజీలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.